హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేక రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈ రోజు మనకు అనుగ్రహించిన వాగ్దానం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. మరలా చదువుదాం. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఏమంటున్నానండి, నేను సాత్వికుని దీన మనసు గలవాడును, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణంకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన కాడి మనం తీసుకుంటామో, ఎందుకంటే మన కాడి లోకపరమైన కాడి అండి. ఎందుకంటే ఆయన కాడి ఏమంటే సమస్తాన్ని జయించబడింది. హల్లెలూయా. సమస్తాన్ని జయించాను కాబట్టి నా కాడి మీరు మోయండి అంటున్నాడు. అప్పుడు ఆయన మనకేం చేస్తున్నాడు? బహు విశ్రాంతి కలగజేస్తాడు. అంటే సమస్తాన్ని జయించాడు కాబట్టి మనం ఏ పని చేసినా ప్రతి దాంట్లో మనకు విజయము కలుగుతుంది. నీ కాడెత్తుకు నువ్వు ఎప్పుడైతే పరిగెడతావో, నీ ఆలోచన బట్టి నువ్వు ఎప్పుడైతే పరిగెడతావో, దేంట్లోనూ ముందుకెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అట్లా కాకుండా దేవుని వైపు చూసి, నీవు నా కొరకు ప్రాణం పెట్టావు, నీవు నా కొరకు సిలువలో ప్రాణం అర్పించి మరణించి మరలా తిరిగి లేచున్నావు అని ఆయన వైపు చూసి ఆయన కాడి బట్టి ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళతావో సమస్తంలో నీకు విజయము కలుగుతుంది. ఈ వాగ్దానం మన జీవితంలో ఈరోజు నెరవేరును గాక. ఈ వాగ్దానం మనం పొందుకున్న అనేకమైన ఆశీర్వాదాలు ఈరోజు మనం పొందుకును గాక. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, నీ కాడి తండ్రి ఎత్తుకుని తండ్రి, ఇదిగో తండ్రి ముందుకెళ్ళమన్నావు తండ్రి. మేము మీ కాడి ఎత్తుకున్నాం తండ్రి. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే తండ్రి నీ వైపు చూడలేదు తండ్రి. ఇదిగో తండ్రి, నువ్వు పొందిన గాయాల తండ్రి మేము రక్షణ పొందాన్ని అంగీకరిస్తున్నారో తండ్రి, ఈ రోజు నుండి తండ్రి అంగీకరించి ముందుకు వెళ్తారు తండ్రి. వారి జీవితంలో నూతనమైన కార్యం జరుగును గాక. లోకపరమైన సమస్తాన్ని జయించి మాకు అప్పగించి ఉన్న ఆలోచనలోకి ఎవరైతే ఈ వీడియో చూసి వస్తున్నారో తండ్రి, నీ వైపుగా చూసి తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు ప్రాణం అర్పించి నీ వైపు చూసి తండ్రి ఎవరైతే మారు మనసు పొందారో వారి జీవితంలో నూతనమైన కార్యాలు జరుగును గాక. నూతనమైన ఆశీర్వాదం వారి జీవితంలో దిగివచ్చును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. అటు రీతిగా నీ కాడి తండ్రి సులువుగా ఉంది తండ్రి, తేలిగ్గా ఉంటుంది అన్నావు తండ్రి. నీ కాడి మోయేవాడికి తండ్రి సమస్తంలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతిగా తండ్రి ఈ వీడియో చూస్తున్నారు తండ్రి, ఈ సమయంలో తండ్రి ఏదైతే అవసరం ఉందో నాకైతే సమస్తం తెలియదు కానీ తండ్రి, నీవు సమస్తం ఎరిగిన వాడు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి తండ్రి ఈ వైపు నీ వైపు చూస్తున్నారు తండ్రి, వారి జీవితంలో విడుదల కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి కోణంలో తండ్రి విడుదల కలుగును గాక తండ్రి. ఒక కోణంలో ఆశీర్వదిస్తే తండ్రి నీ వారసులు కాదు తండ్రి, అన్ని కోణాల్లో ఆశీర్వదిస్తే తండ్రి నీ యొక్క వారసులు తండ్రి. ఇదిగో తండ్రి ఈ వీడియో చూసేవాళ్ళు తండ్రి తండ్రి ప్రతి ఒక్క విషయంలో తండ్రి తండ్రి ఆశీర్వదించబడును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందును గాక అని ప్రవచిస్తుందని.
ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుంది. ఏసు పొందిన స్వస్థానం తండ్రి. ఎవరైతే అనారోగ్యంగా తండ్రి ఈ వీడియోలో ఏకీభవిస్తున్నారు తండ్రి, వారికి ఆరోగ్యం కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. తల దగ్గర ఉన్న తండ్రి అరికాల వరకు తండ్రి ముట్టి స్వస్థపడునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి బలహీనతలు తండ్రి తొలగిపోనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ యొక్క ఆశీర్వాదం నా బిడ్డల మీద దిగివచ్చును గాక అని ప్రవచిస్తుందండి. చేస్తున్న ఉద్యోగంలో తండ్రి తండ్రి ఇదిగో తండ్రి నూతనమైన ప్రమోషన్స్ తండ్రి వచ్చినగా కానీ ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం చేస్తుంది. నీ రాజ్యం నీ యొక్క ఘనత ఎంత ఎంత బలమైందని ప్రతి ఒక్కరి ద్వారా నిరూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.